ఆర్మూర్ మున్సిపాలిటీలో అది వార్డ్ నెంబర్ 1లో ఇప్పుడు వాటర్ సంబంధించి ఇప్పుడు రిపేర్స్ నడుస్తున్నది. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇప్పుడు summer season drinking action plan భాగంగా ప్రతి మున్సిపాలిటీలో కొన్ని వర్క్స్ కూడా ఇప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇన్స్పెక్షన్ చేయడం కోసం, పరిశీలించడం కోసం ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారితో పాటు సంబంధించిన ఆఫీసర్స్, వార్డ్ ఆఫీసర్స్ వచ్చారు, వచ్చాము. So next 3 months, March, April, May, June వరకు మాన్సూన్ కల్లా ఇది వెరీ ఇంపార్టెంట్ సీజన్. సో ఇప్పుడు ఏమైనా ఇబ్బంది లేదు. సో మన బాల్కొండలో కూడా ఇక్కడ SRSP నుండి వాటర్ తీసుకొని, ఇంటేక్ వెల్ నుండి వాటర్ తీసుకొని, ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుండి ఇక్కడ సప్లై అన్ని వార్డ్స్లో సుదీర్ఘంగా నడుస్తుంది. ప్రాబ్లం ఇక్కడ ఏమీ లేదు ఇప్పుడు. సో ఏమైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మనం రెక్టిఫై చేస్తాము, ఏమైనా లీకేజ్ ఏమైనా ఉంటే. సో మనం అందరూ సేమ్ పనిలో ఉంది. Thank you.